Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో గజముఖ నృత్య అకాడమీ ఆధ్వర్యంలో చిన్నారుల భరతనాట్య నృత్య ప్రదర్శన. నూతన రోటరీ అధ్యక్ష కార్యదర్శులను సత్కరించిన గజముఖ నృత్య అకాడమీ ధనం మాస్టర్ కుటుంబ సభ్యులు. నర్సీపట్నంలో ఆదివారం గురుపౌర్ణమి పురస్కరించుకుని గజముఖ నృత్య అకాడమీ ధనం మాస్టర్ స్థానిక శారదనగర్లోని వేదిక ఫంక్షన్ హాల్లో చిన్నారుల భరతనాట్య నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంకు ప్రముఖ వ్యాపారవేత్త వుడా వెంకట్రావు, వుడా రాము దంపతులు, రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు పద్మనాభుని కొండలరాయుడు, కార్యదర్శి పెనుగొండ రమేష్, పట్టణ ప్రముఖులు హాజరయ్యారు. చిన్నారులు ప్రదర్శించిన సంప్రదాయ భరతనాట్య నృత్య ప్రదర్శన చూపరులను ఎంతగానో అలరించాయి. ప్రముఖ వ్యాపారవేత్త వుడా వెంకట్రావు, వుడా రాము దంపతులు భరతనాట్యం నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులకు షీల్డ్స్ బహుకరించారు. వాసవి క్లబ్ బొడ్డేపల్లి వారు చిన్నారులకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. అనంతరం గజముఖ నృత్య అకాడమీ ధనం మాస్టర్ కుటుంబ సభ్యులు రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు పద్మనాభుని కొండలరాయుడు, కార్యదర్శి పెనుగొండ రమేష్లను దుస్సాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీలు, స్పోర్ట్స్, గేమ్స్లలో కూడా పార్టిసిపేషన్ చేయాలన్నారు. కానీ ప్రస్తుత కాలంలో అందరూ వెస్ట్రన్ డాన్సులుపై చూపించే శ్రద్ధ చూపుతున్నారన్నారు. కొంతమందికి అస్సలు సాంప్రదాయ నృత్యం అయిన భరతనాట్యం, కూచిపూడి వంటి వాటి గురించి తెలియని పరిస్థితి అని, అలాంటి పరిస్థితుల్లో ధనం మాస్టారు గజముఖ నృత్య అకాడమీని స్థాపించి ఎంతోమందికి సాంప్రదాయ నృత్యాలలో శిక్షణ ఇవ్వడమే కాకుండా వారితో నృత్య ప్రదర్శన చేయించడం ఎంతో అభినందదాయకం అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ముందుగా కుంభహారతి నలుగురు చేయడం జరుగుతుందండి. దాని కూడా జరుగుతుంది కాబట్టి మరి ఎంతో చక్కగా మరి ఈ ప్రదర్శిస్తున్న మరి మా చిన్నారులందరినీ కూడా మీరు కరతాళధ్వనులతో ఆహ్వానించగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈనాడు గురు పూజోత్సవం కార్యక్రమంలో శ్రీ గజముఖ నృత్య అకాడమీ ద్వారా ధనం మాస్టర్ ప్రోగ్రాము చాలా చక్కగా జరిగింది. ఇలాంటి కార్యక్రమం నర్సీపట్నంలో చేయడానికి మనకి ఆయన ఒక్కరే ఉన్నారు. ఎందుకంటే అలాంటి గురువులు కూడా ఇంకా తయారయ్యి ఇలాంటి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటే నర్సీపట్నానికి ఎంతో కొంత పేరు తీసుకొస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ మా హాల్లో జరిగితే మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి కార్య నర్సీపట్నంలో ఇంకా ఇంకా జరగాలని ఆశిస్తున్నాను.
మాస్టర్ వల్ల.
అలాగే విద్యార్థులు ఒక చదువు ఒకటే కాక మిగిలిన ఇలాంటి రంగాల్లో కానీ లేదంటే వాళ్ళకున్న ఏదో ఒక కళని నేర్చుకుంటే వాళ్ళకి ఒక ఎక్స్ట్రా యాక్టివిటీ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి మానసిక విలాసం కలుగుతుంది. అలాంటివన్నీ నేర్చుకుని.
వాళ్ళకి మానసిక ఉల్లాసం కలిగించుకుంటారని ఆశిస్తున్నాం.
గురు పౌర్ణమి సందర్భంగా రోటరీ క్లబ్ నర్సీపట్నం తరపున అందరికీ గురు పూజోత్సవము శుభాకాంక్షలు. ప్రతి వ్యక్తికి మొదటి గురువైన తల్లి తండ్రి అన్నదే మనకి గురువులతో సమానం. వాళ్ళకు చేసుకుంటా సేవ చేసుకుంటా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
హలో మాస్టారు,
ఆచార్య అంటే గురువులు. గురువు మంచి గురువులు దొరికిన వాళ్ళు ఎంతో అదృష్టవంతులు.
హలో మాస్టారు, ప్రోగ్రామ్ అనగానే అరేంజ్ చేసిన గూడా వెంకట్రావు గారికి.
ఈరోజు గురు పూజోత్సవము ఎవరికైనా ఒక మంచి గురువు దొరికారు అంటే అది చాలా అదృష్టం జీవితంలో. ఇక్కడ నర్సీపట్నంలో ఈ నృత్య ప్రదర్శనలో మన ధనం మాస్టర్ గారు ఎంతోమంది విద్యార్థులకు శ్రీ గజముఖ నృత్య నృత్య అకాడమీలో ఉన్న మన ధనం మాస్టర్ గారు మన నర్సీపట్నానికి ఒక రకమైన నిధి కిందే లెక్కేసుకోవాలి.
శ్రీ గజముఖ నృత్య నృత్య అకాడమీ.
పిల్లలందరికీ ఒక కళను ఏర్పడంలో మంచి ఆయన తాలూకా ముఖ్యంగా ఆయన శ్రద్ధ చూపించేయడం అనేది మన నర్సీపట్నం తల్లిదండ్రులకు వారి తాలూకా పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు కలిగించే దాంట్లో ఆయన పాత్ర ఉంటున్నందుకు ఈరోజు ఆయనకి గురు పూజోత్సవంలో మా శుభాకాంక్షలు తెలియజేస్తాం. కళ ఉన్నందుకు విద్యార్థులు తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రోజు పరిస్థితుల్లో పిల్లల్లో చదువుల్లో కాంపిటీషన్ వచ్చి వాళ్ళ మానసిక స్థితి కూడా కొన్ని రకాలుగా వాళ్ళ తాలూకు సూసైడ్లు కూడా వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ ఉంటున్నాయి. ఎప్పుడైనా కూడా మనిషికి ఒక టాలెంట్ అనేది ఉంటే, ఎప్పుడు కూడా ఒక హాబీ అనేది ఉంటే చాలా బ్యాలెన్సింగ్ వస్తుంది పిల్లలకి. ఈ ఈ ఈ కళే కాదు, ఒక క్రీడల్లోనో లేదంటే నృత్యంలోనో అన్ని రకాల కళల్లో ఏదో ఒక కళలో ఒక కళని హాబీ కింద పెంచుకుంటే పిల్లలకి ఖచ్చితంగా బ్యాలెన్సింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇటువంటి గురువులు మనకి మన జీవితంలో తండ్రిగా కానీ తల్లి కానీ లేదా మన ఇంట్లో రిలేషన్ కానీ ఫ్రెండ్ కానీ ఎవరో ఒకరు ఒక గురువులాగా మనల్ని ఆదరించి ఒక గైడ్ చేస్తే జీవితంలో దానికంత అదృష్టం ఎవరికీ ఉండదు. ఇది ప్రతి వ్యక్తికి, ప్రతి పిల్లకి, ప్రతి పెద్దవాళ్ళకి కూడా ఒకళ్ళంటూ గైడెన్స్, ఒక గురువు లాంటి వాళ్ళు ఉంటే జీవితం చాలా ఉన్నతంగా ఉంటుంది, చాలా తృప్తిగా ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు ఈ రకమైన కళలను ఏదో ఒక కళలో నైపుణ్యం తెచ్చుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో చాలా బ్యాలెన్సింగ్ లైఫ్ వస్తుంది. అది మాత్రం షూర్గా చెప్పగలం. Thank you.
ఓం శ్రీ నటరాజాయ నమః. గురు పౌర్ణమి సందర్భంగా పిల్లల చేత ప్రోగ్రామ్ చేయిస్తారని నటరాజు గారు అనుకోగానే గజముఖ నృత్య అకాడమీ తరఫున ప్రోగ్రాము బూడా రాము గారు మా రెసిడెన్సీలో, బుడా రెసిడెన్సీలోని చేస్తారని చెప్పి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బూడా వెంకట్రావు గారికి, బూడా రాము గారికి గజముఖ నృత్య అకాడమీ తరఫున మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి ఎంతో చక్కగా ఏర్పాటు చేసిన గజముఖ నృత్య అకాడమీ వారి ఆధ్వర్యంలో పిల్లలందరినీ కూడా ఎంతో చక్కగా సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి నర్సీపట్నంలో ఈ గజముఖ నృత్య అకాడమీ వారి ఇన్స్టిట్యూట్ పెట్టి ఎందరో ఎందరినో మరి ఈ కార్యక్రమంలో పాల్గొనిపించు ఆ డాన్స్ చేయించు, దేశ విదేశాల్లో కూడా ఎంతో చక్కగా నాట్య ప్రదర్శన చేసి మరి వారందరికీ కూడా చక్కని నృత్య ప్రదర్శన ఇచ్చినందుకు మా గజముఖ నృత్య అకాడమీ తరఫున, మా తరఫున కూడా ఎంతో అభినందనలు తెలుపుకుంటూ.
ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువే కాకుండా ఏదో ఒక కళ ఉండాలి. అలాగే ఈ డ్యాన్స్ నర్సీపట్నంలో మా క్లా గజముఖ అకాడమీ ధనం మాస్టర్స్ డ్యాన్స్ క్లాసికల్ ఆంధ్రనాట్యం నేర్పిస్తున్నారు. అవకాశం ఉన్న వాళ్ళు జాయిన్ అయ్యి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. మధ్యలో ఉన్నవారు
మరి ఎంతో చక్కగా ఈ డాన్స్ చదువుతో పాటు ఒక డాన్స్ కార్యక్రమం కూడా నేర్చుకొని మా నృత్య అకాడమీ మెయిన్ రోడ్ గోదా టెంపుల్స్ ఆపోజిట్లో గల మా ఇన్స్టిట్యూట్లో ప్రతి ఆదివారము, సోమవారము, మంగళవారం చక్కగా వారానికి మూడు క్లాసులు జరపడం జరుగుతుంది.
వారానికి మూడు క్లాసులు.
కాబట్టి నేర్చుకునే ప్రతి విద్యార్థి కూడా వచ్చి మా ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా phone number nine two four seven five eight six three five four.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.